I T రంగంలో ఉద్యోగుల భద్రతకు భరోసా లేకుండా పోతుంది. ప్రపంచవ్యాప్తంగా I T రంగంలో పనిచేస్తున్నటువంటి I T ఉద్యోగులు భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్ల, ప్రాజెక్టులు లేకపోవడం వల్ల, రెసిషన్ వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి I T ఉద్యోగులు మాత్రం నానా రకాలుగా ఇబ్బందులను అయితే పడుతూ ఉన్నారు. అయితే కొంతమంది ఇంటి అద్దె కూడా కట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇంటి అద్దె కట్టేందుకు I T నిపుణులు కొంతమంది ఇప్పుడు rapido లో, ఓలా, ఊబర్లో డ్రైవర్లుగా మారాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో కనుక విశ్లేషణ చేసుకుంటే, నిజంగా దేశవ్యాప్తంగా కోవిడ్ తర్వాత అంటే నైపుణ్యం లేనటువంటి కొంతమంది ఉద్యోగులు కూడా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం, వారు ఉద్యోగాలను పొందడం, విపరీతంగా ఒక్కొక్కరు రెండు మూడు కంపెనీల్లో కూడా పనిచేసినటువంటి ఆ దరిమిల నిజంగా ప్రాజెక్టులు తగ్గిపోవడం, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రావడం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్ల చూసుకున్నట్లయితే ఈరోజు పది మంది కోడర్లు అంటే సాఫ్ట్వేర్ డెవలపర్లు ఎవరైతే ఉన్నారో, డెవలప్మెంట్ కోడ్ కోడ్ రాసే వాళ్ళు, వాళ్ళు పది రోజుల్లో రాసేటువంటి కోడ్ కేవలం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా గంటలోనే ఆ పని పూర్తయ్యేలాగా చేసేటువంటి ప్రాసెస్ వచ్చినటువంటి క్రమంలో చాలామంది ఉద్యోగుల భద్రతకైతే భరోసా లేకుండా పోతుంది. నిజంగా చాలామంది ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నోయిడా అలాగే బెంగళూరు వంటి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ I T ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఇంటి అద్దె కట్టేందుకు సమస్యలను ఎదుర్కొంటూ ఇక తప్పనిసరి పరిస్థితుల్లో rapido లో వాళ్ళు డ్రైవర్లుగా మారారని, అలాగే ఇంటి అద్దె కట్టుకునేందుకు వారికి ఉన్నటువంటి పర్సనల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్ని ఉపయోగించి వారు ఆఫీస్కి వెళ్ళేటువంటి సమయంలో కానీ, లేకపోతే వచ్చేటువంటి సమయంలో కానీ, లేదా అదే పనిగా పెట్టుకొని వారు డ్రైవర్లుగా మారాల్సినటువంటి పరిస్థితి అయితే ఆయా ప్రాంతాల్లో వచ్చిందంటూ కొన్ని నివేదికలు అయితే వస్తూ ఉన్నాయి. ఆ నివేదిక ప్రకారంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఆ నివేదికలో ఏముందనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. ఇంటి అద్దె చెల్లించడానికి rapido డ్రైవర్లుగా టెక్నీషియన్లు గ్రేటర్ నోయిడా నుంచి బెంగళూరు మరియు హైదరాబాద్ వరకు ప్రధాన నగరాల్లో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి I T ఉద్యోగుల పరిస్థితి దారుణంగా మారింది. దానివల్ల ఉద్యోగంలో తీవ్రంగా విస్తృతంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో చాలామంది టెక్ నిపుణులు అతిపెద్ద అంటే వారి దినచర్యను కూడా గడిపేందుకు వారు ఇప్పుడు నెలవారీ సంపాదన కోసం rapido లో డ్రైవర్లుగా మారినట్టుగా తెలుస్తోంది. చాలామంది అద్దె ఇళ్లకు తిరిగి మారుతూ ఉన్నారు. అంటే ఇంతకుముందు గేటెడ్ కమ్యూనిటీలో ఎక్కువ అద్దెకి కూడా ఉండేవారు. కానీ ఇప్పుడు రెసిషన్ రావడం వల్ల, లేకపోతే కొంత కొన్ని సంస్థలు ఉద్యోగుల్ని తొలగించడం వల్ల, కొంతమంది వారి జాబుల్ని కోల్పోవడం వల్ల వారేంటంటే ఆయా రిచ్ లైఫ్ నుంచి, ఆ లైఫ్ స్టైల్ నుంచి ఇప్పుడు దిగువ స్థాయి లైఫ్ స్టైల్కి కూడా మారుతున్నట్లుగా అయితే నివేదికలు చెప్తూ ఉన్నాయి. ఈఎంఐ కట్టుకోలేనిటువంటి పరిస్థితుల్లో చాలామంది టెక్నీషియన్లు ఉన్నట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. జీవనోపాధి కోసం, అలాగే వారి ఇంటి రెస్పాన్సిబిలిటీని వారు నెరవేర్చడం కోసం IT ఉద్యోగులు rapido డ్రైవర్లుగా పనిచేయడం వంటి ప్రత్యామ్నాయ ఉద్యోగాలను కూడా వారు చేపడుతున్నారంటూ, అంటే IT రంగంలో ఉన్నటువంటి సంక్షోభం వల్లే కొంతమంది వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుందని, నైపుణ్యం లేనటువంటి వారిని IT సంస్థలు ఇప్పుడు బేర్ చేసేటువంటి పరిస్థితి లేదు. వారిని ఆ సంస్థల నుంచి తొలగిస్తున్నటువంటి నేపథ్యంలో వారు ప్రత్యామ్నాయం కోసం, కుటుంబ భారం కోసం ఇప్పుడు ఖచ్చితంగా rapido డ్రైవర్లుగా మారి ఆ ప పరిస్థితులను ఎదుర్కొంటున్నారంటూ కూడా ఆ వార్త అయితే సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. కానీ ఈ వార్త చెప్తున్న దాని ప్రకారంగా పరిస్థితులు అయితే అంత దారుణంగా ఉన్నాయంటే నాకైతే ఆ పరిస్థితులు ఎక్కడ కనపడడం లేదు. ఎందుకంటే నోయిడాలోను, బెంగళూరులోను, హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో అలా జరుగుతుందని మరి ఆ వార్త వచ్చింది. ఆ వార్త సారాంశంగా అయితే మనం ఇప్పటివరకు విశ్లేషణ చేసుకున్నాం. కానీ నా వరకు వస్తే మాత్రం నిజంగా అంటే IT రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఆ ఇబ్బందుల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్న మాట వాస్తవమే. కానీ మరీ అంటే ఇంటి అద్దె కూడా కట్టలేనటువంటి పరిస్థితికి వాళ్ళు వెళ్ళారు అనేది మాత్రం ఎందుకో నమ్మశక్యంగా అయితే లేదు. కాకపోతే ఒకటి, ఈ IT రంగంలో పనిచేస్తున్నటువంటి కొంతమంది నిపుణులు ఏంటంటే వారు ఆఫీస్కి వెళ్ళేటువంటి సమయంలో కానీ, ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేటువంటి సమయంలో కానీ బైక్ ఎందుకు నేను ఒక్కడనే వెళ్ళిపోవాలి, దాన్ని rapido కి కానీ ఓలాకి కానీ లింక్ చేస్తే మనం అక్కడి నుంచి ఆ అంటే మనం ఇంటికి వెళ్ళేటువంటి రూట్లో ఎవరినైనా దించితే అవి పెట్రోల్ ఖర్చులకైనా వస్తాయి కదా అని ఆలోచించి ఇలా rapido లు కానీ లేకపోతే ఓలా ఊబర్కి వాళ్ళు తన బైక్ని లింక్ చేసి ఉండొచ్చేమో. కానీ డ్రైవర్లుగా మారినటువంటి పరిస్థితి ఉందా అంటే మరి నోయిడాలో ఏమో పరిస్థితి తెలియదు, కానీ హైదరాబాద్లో ఇటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చని నా అంచనా. Okay, thank you so much.